భూపాలపల్లి పట్టణంలోని భాస్కర్ గడ్డలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి లబ్ధిదారులకు గత ప్రభుత్వం ఇళ్లను కేటాయించిందని, అయితే ప్రభుత్వం మారిన క్రమంలో పట్టాల కోసం లబ్ధిదారులంతా అధికారులు, స్థానిక ఎమ్మెల్యేలకు విన్నవించినా పట్టాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని సదరు లబ్ధిదారులు అంటున్నారు. 15 రోజుల్లోగా సమస్యను పరిష్కరిస్తామని చెప్పి మళ్లీ ఇప్పుడు ఇంకో 15 రోజులు పడుతుందని చెప్తున్నారని, అసలు ఎందుకు అధికారులు ఈ విషయంలో కాలయాపన చేస్తున్నారో చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. అధికారులు లబ్ధిదారులను ఎంపిక చేసే సమయంలోనే వెరిఫికేషన్ చేసి అర్హులుగా గుర్తించడం జరిగిందని, అయితే ఇప్పుడు మళ్లీ రీవెరిఫికేషన్ చేయడం జరిగింది.
గత ప్రభుత్వం భూపాలపల్లిలోని భాస్కర్ గడ్డలో నిర్మించిన డబల్ బెడ్రూమ్లను లబ్ధిదారులందరికీ పంపిణీ చేయడం జరిగింది. కానీ గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత గవర్నమెంట్ మాకు వాటికి పట్టాలు మాత్రం ఇవ్వలేదు, మాకు అలాట్ చేసి పట్టాలు ఇవ్వలేదు. దీనిపై పలుమార్లు అధికారులను, ఎమ్మెల్యే గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని, ఎమ్మెల్యే గారిని, తర్వాత కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. ఈ నెల 8వ తారీఖున కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి సార్ మా పరిస్థితి అని చెప్పి మేము ఆయనకు విన్నవించుకోగా మీకు 15 రోజుల లోపు తప్పకుండా న్యాయం చేస్తామని సార్ తెలియజేయడం జరిగింది. కానీ 22 రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ మేము కలెక్టర్ గారిని ప్రజాభవన్లో కలిసి మా యొక్క బాధను వెల్లవించి మాకు తప్పకుండా దాని గురించి మాకు పట్టాలు ఇవ్వాల్సిందిగా సార్ని అడగగా మళ్ళీ 15 రోజుల సమయం అడిగి దీన్ని కాలయాపన చేయడం జరుగుతున్నది. దయచేసి ఒకవేళ కనుక దీన్ని కలెక్టర్ గారికి కూడా చెప్పినాం, మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరి ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే డబల్ బెడ్రూమ్ అనేది మాకు అప్పటి ప్రభుత్వ అధికారులే కేటాయించిండ్రు. ఈరోజు మాకు దాన్ని తిరిగి ఎందుకు ఇవ్వలేకపోతున్నారో దానికి సమాధానం చెప్పాలి.
దయచేసి మాకు అందరికీ డ్రా చేసినవన్నీ మాకు పేదల వరకే ఇవ్వంటున్నాం, ఉన్నోళ్ళకి ఇవ్వని మేము అంటలేము. ఎంత ఇబ్బంది పడుతున్నాం అన్నది మాకెరక. కిరాయి కట్టలేక, ఇంటిల్లుకి తిరగలేక, ఏదంటే అంత కష్టపడతాను. టైంలో ఎవరైనా చనిపోతే వాళ్ళని చెట్ల కింద వేసుకోమని అంటాను ఓనర్ వాళ్ళు. ఏడేసుకొని ఉంటాం, ఇల్లు లేకుంటుంది, గుంట భూమి ఉంటే దొరకబట్టి మాకు ఇవ్వకుండా ఉంటుంది. మేము ఆ స్థలంలో మేము ఇల్లు కట్టుకుంటాం. ఆ స్థలం లేకనే కదా మాకు డబల్ బెడ్రూమ్ కోసం మేము కొట్లాడేది. మాకు ఎందుకు ఇన్నిసార్లు తిరుగుతాను, వాళ్ళని పట్టుకొని తిరగలేక వికలాంగ వాళ్ళు ఉన్నారు, వృద్ధులాలు ఉన్నారు, భర్త లేని వాళ్ళకని అందరికీ డ్రా చేసి ఇన్ని రోజులకని రేపిస్తాం మాపిస్తాం ఇగత్తయ్యమ్మ ఆగత్తయ్యమ్మ అని మమ్మల్ని జరుపుకుంటూ పోతారు. కానీ మాకు వచ్చింది లేదు, మేము ఉన్నది లేదు, దాన్ని చూసుకుంటేనే మురుసుడు అవుతుంది. కానీ మేము వాళ్ళకి పోయింది లేదు, ఏం లేదు. మేము మాట్లాడేది ఎందుకంటే మాకు దయచేసి మా ఇంట్లో మాకు అప్పచెప్పితే మాకు ఎలాంటి బాధ ఉండదండి. దయచేసి మీకు ఎమ్మెల్యే సార్కు దయచేసి రెండు కాళ్ళు మొక్కినట్టుగా దండం పెట్టి చెప్తాను. మాది ఎంత బాధ ఉన్నది అనేది మాకెరకది.
భూపాలపల్లి జిల్లా కేంద్రంలో అత్యంత పేదవారిని దృష్టిలో ఉంచుకొని 400 కుటుంబాలకు మరి గృహ సౌకర్యం కల్పించే ఒక బృహత్తర కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నలుగురికి పట్టాలు ఇచ్చి వాళ్ళకు సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళు దాంట్లోకి వచ్చినట్టుగా రాయించుకొని ఈ రోజు వరకు కూడా అంటే అక్టోబరు 8వ తేదీ నుంచి మరి కనీసము కలెక్టర్ కానీ కమిషనర్ కానీ మరి ప్రభుత్వ యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధులు కానీ పేద ప్రజల పక్షాన ఎవరు స్పందించకపోవడం బాగా ఏహమైన చర్య. మాకు ఇల్లు వచ్చిందని ఆ పేరును చూసుకొని సంతోషపడే సమయంలో కంచంలో అన్నం వేసుకొని గుంజుకున్నట్టు చేస్తారు. ఇది ప్రభుత్వానికి చాలా ప్రజలకు వ్యతిరేకంగా ఒక దుర్మార్గమైన చర్య.
దీన్ని ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాబోయే రోజులలో మరి అనేక రకాల పోరాటాలు చేస్తాం. మరి ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు, మరి ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు స్పందించి మరి ఇన్ని రోజులు తాత్సారం చేసిర్రు, ఇకనైనా దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఖచ్చితంగా ప్రజలకు, మరి పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలు, అత్యంత పేదలు, కూలీనాలు చేసుకునే ప్రజలే మరి ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు అప్లై చేసుకున్నారు. మరి వాళ్ళందరికీ అందేటట్టు చూడాలి.